రోజు భారతీయ జనతా పార్టీ చైర్మన్తో సంబంధించి నిజామాబాద్ దగ్గర అదేవిధంగా రాష్ట్రంలో మహిళా ప్రాంతాలకు పసుపు రైతులు కల్ఫ్ కార్మికులు మరి సంఘాల నాయకులతో కలిసి వచ్చి డాక్టర్ లక్ష్మణ్ గారి ఓబీసీ మోర్చా బీజేపీ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ గారి మరి వారి సమక్షంలో బీజేపీలో చేరడం జరిగింది నిజామాబాద్ ధర్మపురి అరవింద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి కావడం ప్రధానంగా పసుపుకు ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయించడం స్వయంగా గౌరవ ప్రధానమంత్రి గారు ప్రకటించడం అదేవిధంగా ధర్మపురి అరవింద్ గారు చేసిన కృషి కారణంగా మరి బోర్డు యొక్క పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయించడం రాబోయే రోజుల్లో పసుపు రైతుల యొక్క సంక్షేమం కోసం కృషి చేయడమే ప్రధాన లక్ష్యంగా బీజేపీ చేయడం జరిగింది అనేక సంవత్సరాలుగా మరి పసుపు రైతుల ఉద్యమము మరి అనేక సార్లు ఢిల్లీలో ధర్నాలు మరి అనేక పోరాటాల తర్వాత మరి దాన్ని గుర్తించినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వయంగా కేంద్ర మంత్రివర్గంలో నిర్ణయించి విజిట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చిన కారణంగా మరి నేను ఈ రోజు ఈ నిర్ణయం తీసుకుని బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరడం జరిగింది గతంలో నేను బీజేపీలో ఉండి దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రాజీనామా చేసి ఆ రోజు పసుపు బోర్డు జాప్యం జరుగుతుందనే ఉద్దేశంతో రాజీనామా చేయడం జరిగింది బీఆర్ఎస్ లో చేరి మరి దక్షిణ భారతంలోనే అనేక రాష్ట్రాలలో మరి ఆ రోజు తెలంగాణ మోడల్ మీద సదస్సులు పెట్టి అనేక సమావేశాలు చేసి మరి ఎంత కృషి చేసినప్పటికీ కూడా పార్టీలో గుర్తింపు కూడా లభించలేదు కాబట్టే దానికి నిరసనగా రాజీనామా చేసి ఈరోజు బీజేపీలో చేరడం జరిగింది ఇది మరి తిరిగి సొంత దూటికి చేరినట్టుగా నేను భావిస్తున్నా కాబట్టి రాబోయే రోజుల్లో తప్పనిసరిగా రైతులకు మేలు జరగాలి గల్త్ కార్మికులకు మేలు జరగాలనే ఉద్దేశంతోనే విజయకుండా రావడం జరిగింది వారు సాధారణంగా ఆహ్వానించారు పార్టీ అధ్యక్షులు జి కిషన్ రెడ్డి గారికి డాక్టర్ లక్ష్మణ్ గారికి అదేవిధంగా కరువుపురి అరవింద్ గారికి మిగతా నాయకులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం